అందరూ బాగున్నారా? రూపారాణి రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు బీరకాయ పాలకూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కావాల్సిన పదార్థాలు: బీరకాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని కడిగి నీట్గా పీల్ చేయాలండి. ఈ పీసుల్లాగా ఉంటాయి కదా ఈనెలు, అన్ని ఈనెలు పీల్ చేయాలి. చేసి ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ఆయిలు, శనగపప్పు, పసుపు, మినపప్పు, ఆవాలు, పాలు అండి. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకోబోయే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం సరిపోద్దులండి, మరి ఎక్కువైనా బాగుండదు.
ఇంకా సీట్ బెల్ట్
ఆయిల్,
బ్రాండ్లు 6 క్వాలిటీ చెక్ ఎఫ్ఎష్యూర్ ప్రోడక్ట్లు ఫ్లిప్కార్ట్లో.
ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు అండి. ఇప్పుడు బాగా ఇలా పెట్టుకున్నాం. కొంచెం వేసుకున్నా కరివేపాకు, బీరకాయ ముక్కలండి వేసుకున్నాను.
ఎప్పుడు మరొకరి చేతికి ఎందుకు ఇవ్వాలి? తన జీవితంలో నేరుగా తన చేతికి
ఇదండి కూర.
నిర్మాతలు సంభవం. కానీ డాక్టర్ వైరస్ మరియు బ్యాక్టీరియాను తగ్గించడం సంభవించదు.
కొంచెం పసుపు, పసుపు వేసుకున్నాం కదండి. కారం తీసుకొద్దామని వెళ్ళాను అల్మర్లోది. ఇదిగో కారం అండి, ఎక్కువ పట్టదు. మొన్న వేయించుకున్న సంబార్ కారం అండి ఇది. ఎంత బాగుందో, ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. బీరకాయ కూరకి ఎక్కువ పట్టదండి కారమైనా ఉప్పు అయినా. ఇది ఉప్పు ఇదండి. చూడండి, ఇప్పుడే కలర్ఫుల్గా ఉంది కూర. పొయ్యి మీద పెట్టుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాము. వాటర్ తీసుకొస్తా. నీళ్ళు వేసుకుందామండి. ఇది బాగా ఉడకాలండి. పెట్టుకుందాం, మూత పెట్టుకుందాము. కలుపుకుందాము, కొంచెం కలిపి మూత పెట్టుకుందాము. తర్వాత ఉప్పు చూసుకొని కావాల్సితే వేసుకోవచ్చు. ఉడకాలండి. ఇదిగోండి కూర ఉడికిపోయిందని చూద్దాము. చూడండి, గుజ్జులాగా ఉడికిపోయింది. కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం పాలు పోసుకుందాము. ఉడికిపోయిన తర్వాత పాలు పోసుకోవాలి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి. ఎసరు కూడా పోనిద్దాము కాస్త. బీరకాయ చాలా చలవండి, చలవ చేసే కూర. చాలా చాలా బాగుంటుందండి. చపాతీలకు కూడా బాగుంటుంది ఈ కూర. పాలు పోసుకున్న కూర చపాతీ బాగుంటుంది, పుల్కాలా బాగుంటుంది, అన్నానికి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. పొయ్యి ఆపేసుకుందామండి. ఇప్పుడు ఆపేసుకుందాము. ఇప్పుడు పాలు పోసుకుందాం. ఆపుకొని పాలు పోసుకోవాలి, లేకపోతే ఇరిగిపోతాయి. పాలుస్తే పోసుకుందాము. కొంచెం కూర కదా, సరిపోతాయి. కొంచెం సరిపోతాయండి. కొంచెం ఆవిరి మీద మగ్గనిచ్చి తర్వాత తీద్దాము. మూత పెట్టుకుందాము. ఇప్పుడు బీరకాయ కూర అండి, పాలకూర సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. ఇదిగోండి, ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా అంతే అద్దరిపోద్ది, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి చపాతీలోకి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇదేదో చిన్న వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఉందండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. ఇదిగోండి బీరకాయ పాలకూర చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేయండి, మీ కామెంట్ ద్వారా తెలియచేయండి, మర్చిపోవద్దండి. తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you అండి, బాయ్ అండి.